సాధారణ జబ్బులు మొదలుకొని ప్రాణాంతకమైన వ్యాధుల వరకు వరల్డ్ లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో 24 అవర్స్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల పర్యవేక్షణలో అన్ని రకాల జబ్బులకు అత్యుత్తమమైన వైద్య సేవలందిస్తూ హైదరాబాద్, కొత్తపేట మరియు అల్వాలలో ప్రసిద్ధి చెందిన ప్రతిష్టాత్మకమైన ఓజోన్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో BLR బ్రదర్స్ వారి సహకారంతో స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఆగస్టు 3వ తేదీ ఆదివారం రోజు ఉచిత మెగా ఆరోగ్య వైద్య శిబిరం నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. BLR బ్రదర్స్ తో పాటు ఓజోన్ హాస్పిటల్ ప్రతినిధులు ఆయా ఏర్పాట్లను పరిశీలించి ఉచిత మెగా వైద్య శిబిరానికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు ముదిరెడ్డి నర్సిరెడ్డి, ఓజోన్ హాస్పిటల్ కోఆర్డినేటర్ మజ్జిగపు రవీందర్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణలో BLR బ్రదర్స్ అందిస్తున్న సేవా కార్యక్రమాలలో భాగంగా హైదరాబాద్లోని ప్రతిష్టాత్మకమైన ఓజోన్ హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేస్తున్న ఈ ఉచిత మెగా ఆరోగ్య వైద్య శిబిరాన్ని అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు చెప్పారు. ఓజోన్ హాస్పిటల్ కు చెందిన సూపర్ స్పెషాలిటీ వైద్యుల బృందం general physician, pulmonologist, cardiologist, neurologist, gynaecologist, urologist, orthopaedic, dentist తదితర విభాగాలకు చెందిన సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఈ వైద్య శిబిరంలో పాల్గొని ఉచితంగా ఆరోగ్య పరీక్షలు, రోగ నిర్ధారణ పరీక్షలు, అవసరమైన వారికి మందులు ఉచితంగా అందించడం జరుగుతుందని ఓజోన్ హాస్పిటల్స్ కోఆర్డినేటర్ మజ్జిగపు రవీందర్ రెడ్డి తెలిపారు.
కాలేజ్ గ్రౌండ్లో
గవర్నమెంట్ కాలేజ్ నందు రేపు ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు BLR ట్రస్ట్ మరియు ఓజోన్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కన్సల్టేషన్, డాక్టర్ గారు చూశాక ఎవరికైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో వాళ్ళకి ఉచితంగా పరీక్షలు, మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును.
రేపటి ఓజోన్ మెగా హెల్త్ క్యాంప్ ఉంది కదరా, ప్రెస్ నోట్ ఇస్తాం. ఇట్రా తొందరరా.
దీంట్లో షుగర్కి సంబంధించి కానీ, బీపీకి సంబంధించి కానీ, హృదయ సంబంధించి ECG, 2D echo, ఇంక ఇవి కాకుండా పల్మనాలజీ అంటే ఊపిరితిత్తులకు సంబంధించి PFT, ఇవి కాకుండా అన్ని రకాల బ్లడ్ టెస్టులు కూడా ఫ్రీగా చేయబడును ఇక్కడ.
నువ్వైతే
దీన్ని సద్వినియోగపరచుకోగలరని చెప్తున్నాను.
ఆదివారం రోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో BLR బ్రదర్స్ మరియు ఓజోన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో, BLR గారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక హాస్పిటల్ వారి సహకారంతో హెల్త్ క్యాంపులు నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ విధంగానే ఈసారి ఓజోన్ హాస్పిటల్ వారు మేము ఉచిత ఆరోగ్య పరీక్షలు, అన్ని రకాల పరీక్షలు చేస్తామని చెప్పి కూడా ఇప్పుడు హాస్పిటల్ నుంచి మీకు మాట్లాడటం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా, ఈ ప్రాంతవాసులందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకొని, ఎందుకంటే ఇప్పుడున్న ఈ వాతావరణ పరిస్థితులు అయితే ఏంది, ఈ స్ట్రెస్లలో ప్రతి మనిషికి కూడా ఏదో ఒక ఆరోగ్య సమస్య ఏర్పడుతూ ఉన్నాయి. ఆ ఆరోగ్య సమస్యలు మనం ముందే తెలుసుకోవడానికి ఇటువంటి హెల్త్ క్యాంపులు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ హెల్త్ క్యాంపుల్లో అన్నీ ఉచితంగా ఇస్తారు. కొన్ని ఇక్కడ లేని సర్వీసులను కూడా వారు కొన్ని వాళ్ళ విజిటింగ్ కార్డు కానీ వాళ్ళ కార్డు ఇస్తారు. వాళ్ళ హాస్పిటల్కి పోయినట్టయితే వాళ్ళు కూడా కన్సెషన్లో వాళ్ళు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మన ప్రాంతవాసులందరూ కూడా, ఎందుకంటే ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలందు విద్యతో పాటు కూడా ఇక్కడ walkers committee morning walkers committee ఏర్పరచుకొని ఆరోగ్యాన్ని కూడా, ఎన్విరాన్మెంటు, ఆరోగ్యం, మన విద్యతో పాటు కూడా అన్నింటినీ ఇక్కడ ఏర్పరచుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా మనకు తెలిసిన వారందరూ కూడా, ఎందుకంటే హైదరాబాద్ నుంచి పెద్ద పెద్ద డాక్టర్లు వస్తూ ఉన్నారు, మంచి డాక్టర్లు వస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళకు కూడా మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మిర్యాలగూడ పట్టణంలో స్థానిక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో రేపు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓజోన్ హాస్పిటల్స్ వారు మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, గౌరవ శాసనమండలి సభ్యులు కేతావత్ శంకర్ నాయక్ గారు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి వివిధ వార్డులలోని కౌన్సిలర్సు మరియు కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా పట్టణ ప్రజలందరూ కూడా ఈ మెగా హెల్త్ క్యాంప్కు ఇచ్చేస్తున్నందుకు ఇచ్చేయాలని చెప్పేసి వారిని కోరడం జరిగింది. ఓజోన్ హాస్పిటల్స్ వారు హైదరాబాద్లోనే ఒక పేరెన్నికగన్న హాస్పిటల్గా ఎంతోమందికి పేదవాళ్ళకు కూడా తక్కువ ధరతోటి వైద్యం అందిస్తూ ఉన్నారు. వారు ఈరోజు ఉచితంగా హైదరాబాద్ వరకు రాలేని పేదలందరికీ కూడా ఇక్కడ ఉచితంగా టెస్టులు చేసి వారికి ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడనే మందులను కూడా ఇచ్చే విధంగా సర్టిఫైడ్ డాక్టర్సు, పేరెన్నికగన్న డాక్టర్లతోటి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లతోటి ఇక్కడ టెస్టులు చేస్తూ ఉన్నారు. కావున ఇక్కడ మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. హార్టు, షుగరు, బీపీ, హార్టు, అదేవిధంగా లివర్కి సంబంధించినటువంటి ఫైబ్రోసు, అదేవిధంగా గైనకాలజిస్టులు కూడా ఇక్కడికి విచ్చేసి వారికి ఉచితంగా టెస్టులు చేస్తారు. కావున మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ ముఖ్యంగా హౌసింగ్ బోర్డు, ఈదులగూడ, అదేవిధంగా గాంధీనగర్, సుందర్ నగర్ ఈ ప్రాంత పేద ప్రజలందరూ కూడా ఇక్కడ స్లమ్ ఏరియా చేయబట్టి ఎక్కువ శాతం పేద ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.